Telugu Desam పార్టీలోనే తనకంటూ ప్రత్యేకమైన పేరు సంపాదించుకున్న మాజీ మంత్రి yanamala ramakrishnudu కుటుంబం నుంచి ఆయన కుమార్తె యనమల దివ్య కాకినాడ జిల్లా వారి స్వగ్రామం ఏవీ నగరం తుని నియోజకవర్గం నుంచి ఆమె తెలుగుదేశం పార్టీ నుంచి నామినేషన్ దాఖలు చేశారు. సందర్భంగా తుని నియోజకవర్గానికి సంబంధించి తేటకుంట తెలుగుదేశం పార్టీ కార్యాలయం నుంచి పెద్ద ఎత్తున ర్యాలీగా చేరుకుని తహసీల్దార్ కార్యాలయం వద్ద ఎలక్షన్ అధికారికి నామినేషన్ పత్రాలు స్వీకరించారు. ఈ విషయం ఒకసారి అక్కడ ప్రత్యక్ష ప్రసారం లైవ్ లో చూద్దాం.
తెలుగుదేశం పార్టీ సీనియర్ నేత మాజీ మంత్రి yanamala ramakrishnudu కుమార్తె యనమల దివ్య కాకినాడ జిల్లాకు సంబంధించి తుని నియోజకవర్గం నుంచి మొట్టమొదటిసారిగా యనమల కుటుంబ సభ్యుల్లో ఒక మహిళ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తుంది. ఈరోజు కాకినాడ జిల్లా వ్యాప్తంగా నామినేషన్ల పర్వం అనేది కొనసాగుతుంది. తునిలో యనమల దివ్య నామినేషన్ అనేది దాఖలు చేయబోతున్నారు. ఈ నేపథ్యంలో జనసేన, అదేవిధంగా ఇటు తెలుగుదేశం పార్టీ, బీజేపీ ఉమ్మడి అభ్యర్థినిగా యనమల దివ్య ఉండడంతో పెద్ద ఎత్తున ఈ నామినేషన్ వేసేందుకు చేరుకున్నారు.
ఈ సందర్భంగా యనమల దివ్య మనతో ఉన్నారు. ఒకసారి మేడంతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం.
ఎలా ఉంది తుని నియోజకవర్గం? మీరు ఎటువంటి హామీలు ఇవ్వబోతున్నారు? ముందుకు ఎలా వెళ్ళబోతున్నారు?
నామినేషన్ అంతా చక్కగా అయ్యింది. ఆ దేవుడి దయ వల్ల, ఆ అన్నవరం స్వామి దయ వల్ల అంతా సులభంగా ఈజీగానే అయిపోయింది. ఇవాళ మన తుని నియోజకవర్గం అంతా నన్ను ఒక తుని ఆడపడుచుగా గుర్తించి చాలా ఆనందింపజేశారు. అలాగే ఇక్కడ తుని నియోజకవర్గంలో ఇష్యూస్ వచ్చేసి రోడ్స్, హౌసింగ్, ఇంకా డ్రైనేజ్ ఇష్యూస్ ఉన్నాయి. ఇవన్నీ రేపొద్దున మన ప్రభుత్వం రాగానే తప్పకుండా ఇవన్నీ పరిష్కరిస్తామని మాటిస్తున్నాను. అలాగే ఒక తుని మహిళగా నేను చేయవలసింది ఇక్కడ తునిలో మహిళా డిగ్రీ కాలేజ్ తప్పకుండా తీసుకొస్తానని మాటిస్తున్నాను. జై హింద్, జై తెలుగుదేశం.
ఇదే మొత్తానికి పార్టీ పూర్తి స్థాయిలో కృషి చేసేందుకు, నియోజకవర్గంలో ఏదైతే సమస్యలు ఉన్నాయో వాటిని పరిష్కరించేందుకు పూర్తి స్థాయిలో కృషి చేస్తామని యనమల దివ్య తెలియజేశారు. ఇప్పటికే కాకినాడ జిల్లా వ్యాప్తంగా నామినేషన్ల పర్వం అనేది కొనసాగుతుంది. తుని పట్టణానికి, తుని నియోజకవర్గానికి సంబంధించి నియోజకవర్గ ఇన్ఛార్జి యనమల దివ్య నామినేషన్ దాఖలు చేశారు. వాటితో పాటు జిల్లా వ్యాప్తంగా తెలుగుదేశం కావచ్చు, ఇటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కావచ్చు, పలువురు కూడా నామినేషన్ దాఖలు చేశారు. ప్రస్తుతం ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో నామినేషన్ పరంపర అనేది కొనసాగుతుంది. News18 Suryaprakash, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా ప్రతినిధి.
రెడీ.
మాది బెండపూడి అండి. మాది తొండంగి మండలం అండి. మాది బెండపూడిలో మేజర్ పంచాయతీ అండి. తర్వాత యనమల దివ్య గారు మాకు చాలా నమ్మకం అండి. మరి ఆవిడ బాగా నెగ్గించాలని మేము ఆశించామండి. అలాగే పిఠాపురం మరి పవన్ కళ్యాణ్ గారిని కూడా 20,000 మెజార్టీలో నెగ్గాలని అనుకుంటున్నామండి. మరి మా చంద్రబాబు నాయుడు గారు కూడా, మా అన్న చంద్రబాబు నాయుడు గారు కూడా మరి ముఖ్యమంత్రి గారు అవుతారని, అందరి మీద మెజార్టీలో నెగ్గుతారని మేము దేవుణ్ణి అడుగుతున్నామండి. మరి ఆయన నెగ్గాడంటే మా ప్రజలకి ఎంతో న్యాయం చేస్తారండి.